Hello viewers, welcome to my channel. VV Vinayak Chiranjeevi మరోసారి సినిమా చేసే ఛాన్స్ ఉందంటూ ఆ మధ్య కథనాలు వచ్చాయి. Puri Jagannath కూడా అవకాశం ఇస్తాడేమో అంటూ ఫీలర్లు వినిపించాయి. కానీ చిరు వరస మారింది. ఆయన సీనియర్ దర్శకులకు దూరం జరుగుతున్న విషయం స్పష్టంగా కనిపిస్తోంది. విశ్వంబర సినిమా కొలిక్కి రావడంతో చిరు మరోసారి తన కొత్త సినిమాల ప్రకటనలు మొదలుపెట్టారు. ఈసారి ఆయన సీనియర్లను పూర్తిగా పక్కన పెట్టారు. ఒక్క సినిమా అనుభవం ఉన్న Srikanth Odela కు అవకాశం ఇచ్చారు. Nani సమర్పణలో దసరా ఫ్రేమ్ Srikanth Odela దర్శకత్వంలో సినిమా చేయబోతున్నాడు. ఇక ఈ మూవీతో పాటు Anil Ravipudi తో కూడా ఒక సినిమా చేయాలని డిసైడ్ అయ్యాడు Chiranjeevi. ఇక కొత్త ఏడాదిలో ఈ సినిమా ప్రకటన వస్తుంది. ప్రస్తుతం వెంకీతో సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా చేస్తున్న Anil Ravipudi ఈ మూవీ తర్వాత Chiranjeevi తో చేయాల్సిన సినిమా పని మొదలు పెడతాడు. ఇలా చూసుకుంటే యంగ్ డైరెక్టర్స్తోనే ఆయన పనిచేయడానికి మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. నిజానికి ఈ రెండు ప్రాజెక్టుల కంటే ముందు బోయపాటి దర్శకత్వంలో Chiranjeevi ఓ సినిమా చేస్తారనే ప్రచారం నడిచింది. కానీ ఆ సినిమాను కూడా తాత్కాలికంగా పక్కన పెట్టి Srikanth Odela సినిమాకు Chiranjeevi గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. Chiranjeevi లాంటి స్టార్ను డైరెక్ట్ చేసే అవకాశం చాలా కొద్ది మందికి మాత్రమే వస్తుంది. పైగా అలాంటి స్టార్తో హిట్ కొడితే వచ్చే కిక్కు మరో రేంజ్లో ఉంటుంది. నిజంగా యంగ్ డైరెక్టర్స్కి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.